అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తూ, తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పోలవరం దినేష్ రెడ్డి గారిని, సీనియర్ నాయకులు
చెప్పాము. అదేవిధంగా అదేవిధంగా స్టేజీకి ముందు వైపున ఖాళీ కూడా ఉంది. ఇక్కడ కూడా కొన్ని కుర్చీలు అరేంజ్ చేయాలి. హైరైజ్ డిపార్ట్మెంట్ ఎవరు ఉన్నారు?
ప్రెస్ ప్రెస్ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. వివిధ మోర్చల అధ్యక్షులు.
చూడండి, అక్కడ కుర్చీలు అక్కడే పెట్టొద్దమ్మా, దయచేసి చూడండి. మళ్ళీ ఆ కుర్చీలు పైన ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ కుర్చీలు వేసుకుంటానే ఉంటారు. మళ్ళీ ఒక్కొక్కరు మీరు.
నాయకత్వాలు, రాష్ట్ర కమిటీల నుండి నాయకత్వాలు, నియోజకవర్గ
జనసేన తరఫున అంటే తెలుగుదేశం తరఫున మాట్లాడి అన్ని విన్నారు. నేను ఒక్కటే చెప్పాలని, ఈ ఈ మధ్య ఒకటే డబ్బు ఉన్నోడు డబ్బు ఉన్నోడు డబ్బు ఉన్నోడు అని మాట్లాడుతూ ఉన్నారు. ఎంతమంది దగ్గర డబ్బు లేదు, కానీ మనిషికి ఆ ధైర్యం లేదు, ఆ మనసు లేదు ప్రజలకి డబ్బు పెట్టాలంటే. అది ముందు తెలుసుకోవాలి. ఈ డబ్బు ఉన్నోడు డబ్బు చెప్పి మాట్లాడేవాళ్ళు మనసున్నారా? చాలా మంది డబ్బు ఉంది, డబ్బు లేకుండా ఏం లేదు. ఆ పదం ఒకటే వాడుతా ఉన్నారు. మంచి పనులు చేసేదానికి భగవంతుడు అది ఇచ్చాడు. నేను అదే దీంట్లోనే సేవ చేయాలనే, దాన్ని ప్రజలకి సేవ చేయాలనే కార్యక్రమంలోనే మంచి పనులు చేస్తున్నా. కానీ ఎందుకని ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళకి అది అర్థం కావాలా? వాళ్ళు ఎందుకు మాట్లాడుకుంటున్నారో మాట్లాడండి, అది వాళ్ళ కర్మ అనుకుంటుందా? అంతకంటే కూడా నేను మాట్లాడేది ఏం లేదు. ఆ భగవంతుడే వాళ్ళ మాటలకి సమాధానం కూడా చెప్తాడు, అది కూడా దగ్గరికి వస్తుంది. ఈరోజు ఈ ప్రజా ఆశీర్వాద సభ పెట్టడం మెయిన్ మీ అందరి ఆశీర్వాదం ఆశీర్వాదాలు మా ఇద్దరికి అవసరం, నాకు ప్రశాంతికి.
మీ అందరూ కూడా అమూల్యమైన ఓటు ప్రశాంత్కి మీ కోవూరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది. నేను ఎంపీగా, NELLORE ఎంపీగా పోటీ చేస్తున్నాను. సో మా ఇద్దరికి మీరందరూ ఓటేసి గెలిపించాలా? ఇప్పుడే సై మీరందరూ తెలుగుదేశం అంటే సైకిల్ అని చెప్పమంటున్నారు. సో సైకిల్ గుర్తుకి ఓటేసి మీరందరూ గెలిపించాలా? అంటే I think సమయం కూడా లేట్ అయినట్టుంది, ఈ సభ స్టార్టింగే. సో అందరూ కూడా భోజనాలకి లేచిపోతా ఉన్నట్టున్నారు. ఇంకెంత పది నిమిషాలు కొంచెం ఓపిక పట్టుకోండి. మీకు మేమిద్దరం సేవభావంతో ఈరోజు దీంట్లోకి వచ్చింది. సో మీ అందరూ అది ఒక్కటే గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా చాలా మంది నాలుగు గేట్లు ఉంటాయి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. నాలుగు గేట్లు కాదు, ఒకటే గేట్ ఉండేది. ఎవరైనా ఎప్పుడైనా ఇంటికి రావచ్చు. మేము కూడా ఎప్పుడు కూడా ప్రజల సేవలోనే ఉంటాము. ప్రతి మండలంలో కూడా మేము ఆఫీస్ అనేది ఒకటి పెట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మీరు గెలిపించండి. తర్వాత మీకే తెలుస్తుంది ఒక అభ్యర్థి ఎట్లుంటాడు అని. ఎమ్మెల్యేగా గెలిపించండి. ప్రతి మండలంలో ఒక ఆఫీస్ పెట్టి మీ మీరు ఎవరు కూడా ఎక్కడికో పోయే అవసరం లేదు, రావాల్సిన అవసరం లేదు, NELLORE రావాల్సిన అవసరం లేదు. మీ మండల హెడ్ క్వార్టర్స్ లోనే మా సొంత ఆఫీస్ ఉంటుంది. అంటే నేను చెప్పేది జిల్లాలో ప్రతి మండలంలో కూడా నా ఎంపీ ఆఫీసులు కూడా ఉంటాయి. ఎవరు ఇబ్బంది పడి ఎత్తుకుంటా NELLORE దాకా రావలేదు. అక్కడనే మేము పెట్టే ఆఫీసులోనే మీ పని లేదన్నా ఉంటే అక్కడికక్కడే పనిచేసేటట్టుగా కూడా మేము మనుషులను పెట్టి ఎవరు ఇబ్బంది పడకుండా రేపు ఫ్యూచర్లో ఇటువంటి ఎంపీ ఉంటారా అని అనిపించుకుంటాం. సో మీ అందరూ తప్పకుండా సైకిల్ గుర్తుకేసి గెలిపించండి. అట్నే చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలా, ఆ కుర్చీలో కూర్చోబెట్టే బాధ్యత మనందరిది ఉంది. ఆ అది కానీ చేయగలిగితే అభివృద్ధి కూడా మీరు అందరూ చూడొచ్చు. సో ఈరోజు మీ అందరినీ మీ అందరు చూడడం చాలా సంతోషం. ఇంకా ఈ సభ కూడా నమస్కారం.
పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే.
రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు గారు ఎన్నో ఇబ్బందులు ఉంటే రాష్ట్రానికి రాజధాని ఏర్పాటు చేయాలనుకున్నారు. పోలవరాన్ని పూర్తి చేసి రైతులకి ఆకలి పొలాల దాకా నీరు ఇవ్వాలనుకున్నారు. పిల్లలకి పరిశ్రమ తీసుకొచ్చి ఇక్కడే ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమ కల్పించాలనుకున్నారు, ఉద్యోగ అవకాశాలు కల్పించాలనుకున్నారు. ఆ రోజున ఎన్నో సమస్యలున్నా ప్రభుత్వంలో ఉద్యోగాలు కల్పించారు. అలానే పదమూడు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఆ రోజున నారా చంద్రబాబు గారు కల్పించడం జరిగింది. అలానే ప్రభుత్వంలో ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించాయి. అలానే ఎన్నో అణగారిన వర్గాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి ఆ రోజున అండగా నిలబడడానికి ఎన్నో పథకాలు నారా చంద్రబాబు గారు తీసుకొచ్చారు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర పేరు మీద మోసం చేస్తూ, మాయ చేస్తూ దాదాపు ఏడు వందల ముప్పై పైగా హామీలు ఇచ్చి మనమందరం నమ్మి ఓటేసి గెలిపించిన తర్వాత ఒక్కటంటే ఒక్క చిన్న హామీని కూడా నెరవేర్చని ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్ర చరిత్రలో, ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కానివ్వండి, విభజిత రాష్ట్ర చరిత్రలో కానివ్వండి, అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇవాళ అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కన్నుమూర ఎక్కడ కూడా అభివృద్ధి మనకు కనిపించట్లేదు. సంక్షేమం నవరత్నాలు అని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇవాళ నవరత్నాలు అందరికీ అందుతున్నాయా అంటే అది ప్రశ్నార్థకంగా మారాయి. కేవలం రాష్ట్రంలో ఉన్న ముప్పై ఐదు శాతం మాత్రమే ఈ నవరత్నాలు అందుతున్నాయి. మిగతా అరవై ఐదు శాతానికి పథకాలు ఏమి అందక వాళ్ళ మీద రెట్టింపు భారం, అటు ఆస్తి పన్ను కానివ్వండి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు కానివ్వండి, పెట్రోల్ డీజిల్ రేట్లు కానివ్వండి, గ్యాస్ ధరలు కానివ్వండి, ఇలా బస్ ఛార్జీలు కానివ్వండి, ఇలా వాళ్ళ మీద భారం అవుతూ పరిశ్రమలన్నీ కూడా క్యూ కట్టుకొని పక్క రాష్ట్రానికి వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే ఈ ప్రజాప్రతినిధులు మాకు కమిషన్ అడుగుతున్నారు. అలానే ఒక్కటంటే ఒక్క గవర్నమెంట్ లో పోస్టు కూడా భర్తీ చేయలేని, గ్రూప్ పోస్టు కానివ్వండి, పోలీస్ పోస్టు కానివ్వండి, ఒక్కటంటే ఒక్క పోస్టు కూడా భర్తీ చేయలేని దద్దమ్మ ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అలానే కోవూరు నియోజకవర్గం చూసుకుంటే గతంలో మా నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నెల్లూరుకి ధీటుగా కోవూరు నియోజకవర్గంలో పదహారు వందల యాభై కోట్ల రూపాయలతో ఏ గ్రామంలో చూస్తే ఆ గ్రామంలో రోడ్లు, కాలువలు, బ్రిడ్జ్లు, కల్వర్ట్లు కట్టుకుంటూ ముందుకెళ్తే ప్రసన్న కుమార్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేశారయ్యా? ఏ గ్రామంలో అయినా ఒక్క రోడ్డు అయినా చేశారా? ఆ రోజున మనము ముప్పై ఆరు రోడ్లు సింగిల్ రోడ్డుని డబల్ రోడ్డు చేశాం. మైపాడు టూరిజం డెవలప్ చేయడానికి రిసార్ట్ తీసుకొచ్చాం. రామతీర్థంలో మరొక రిసార్ట్ కట్టాం. ఇలాంటి రిసార్ట్ కట్టుకుంటూ కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదహారు వందల యాభై కోట్లు చేస్తే సంక్షేమాన్ని మరిన్ని పదిహేను వందల కోట్ల రూపాయలు, దాదాపు మూడు వేల నూట యాభై కోట్ల రూపాయలు నిధుల్ని మనం కోవూరు నియోజకవర్గానికి తీసుకొచ్చి ఆ రోజున మీ అందరికీ అండగా నిలిచిన నేత పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు. అభివృద్ధి అంటే ఏంటో చూపించారు కోవూరు నియోజకవర్గానికి. మొట్టమొదటిసారి రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత కోవూరు నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో చూపించిన ఘనత పోలంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి దక్కుతుంది. ఖచ్చితంగా ఆయన ఏదైతే మార్గం చూపించారో అదే మార్గంలో ఇప్పుడు మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా నడుస్తారన్న నమ్మకం నాకుంది.
అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను మీ ముందుకు నన్ను ఆశీర్వదించమని చెప్పి కోవూరు ప్రజల ముందుకు మీ ఆడపడుచుగా మీ ముందుకు వస్తున్నాను. నేను మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చేటప్పుడు నా పరిచయం మీకు అవసరమని నేనెవరో చెప్పాలనుకుంటున్నాను. నేను యాక్చువల్గా మా తల్లిదండ్రులది చిత్తూరు జిల్లా, నా చదువు అంతా తిరుపతిలో జరిగింది. అక్కడి నుంచి నేను నెల్లూరులోని నెల్లూరు జిల్లాలోని నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికైతే కోడలుగా వెళ్ళారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళడం జరిగింది. అంటే నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని వివాహమాడడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది. దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మందికి నిలువ నీడనిచ్చే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నా కుటుంబ సభ్యుల అనుమతితో, నా అత్తగారింటి అనుమతితో, నా బిడ్డల అనుమతితో రెండో వివాహం చేసుకోవడం జరిగింది. నేను మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా మీ మీ దగ్గరికి వస్తున్నాను కాబట్టి నేనెవరో మీకు పరిచయం చేసుకునే బాధ్యత నాకుంది కాబట్టి నేను ఈ విషయం మీకు పరిచయం చేసుకుంటున్నాను. నేను కోవూరు అభ్యర్థిగా మీ ముందుకు వచ్చి నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాను. అలాగే కోవూరుకి కొత్త నాయకు